హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మనం ఈరోజు యూనికాన్ బైక్ అనేది పెట్రోల్ మీటర్ ఉంటుంది కదా, పెట్రోల్ మీటర్ అనేది పని చేయకపోతే మనకు ఎట్లా చెక్ చేసుకోవాలనేది క్లారిటీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మెయిన్గా ఏంటంటే మనం పెట్రోల్ అనేది ఎంత కొట్టించినా కూడా మనకు పెట్రోల్ అనేది చూపించకపోతే ప్రాబ్లం ఏడుంటుంది, ఏం కథ, మనకు ప్రాబ్లం అనేది ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, ఏం కథ, మనకు ట్యాంక్ లోపల మీటర్ ఉంటుంది, ఆదాని ప్రాబ్లం ఉందా లేకపోతే ఈ మీటర్ లోపల ప్రాబ్లం ఉందా అనేది ఎట్లా తెలుసుకోవాలి, మనకు ప్రాబ్లం అనేది ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనేది క్లారిటీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మెయిన్గా ఏంటంటే పెట్రోల్ మీటర్ అనేది పని చేయకపోతే ఎట్లా చెక్ చేసుకోవాలి, మనకు ట్యాంకర్ పెట్రోల్ మొత్తం ఉన్నా కూడా మనకు పని చేయకపోతే మనం ఎట్లా చెక్ చేయాలి, ఏం కథ అనేది క్లారిటీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, సరేనా? ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, సరేనా? మనం ఇంతకుముందుకు ఏం చేసినామంటే ఇంతకుముందుకు అయితే ఈ రీడింగ్ అయితే పని చేయలేదు, ఈ మనకు రీడింగ్ కేబుల్ అయితే పనిచేయలేదు. మనకి ఇంతకుముందుకైతే ఇదైతే meter cable and meter gear అయితే చేంజ్ చేసినాం అనమాట. ఆ వీడియో అయితే నేను చేసిన ఉంటే ఒకసారి అయితే చూడండి, యూట్యూబ్లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ మీటర్ అయితే పని చేయట్లేదు అనమాట. మనకు మెయిన్గా ఎంత పెట్రోల్ కొట్టించినా కూడా మనకు పని చేయట్లేదు అనమాట. మెయిన్గా ఏంటంటే ఇప్పుడైతే నేనైతే పెట్రోల్ అయితే లేదు బండిలో, నేనైతే పెట్రోల్ అయితే కొట్టిస్తా, మేము ముందరనే పెట్రోల్ కొట్టించి అయితే ఒకసారి అయితే చెక్ చేసి చూపిస్తా. మనకి ఎంత పెట్రోల్ కొట్టించినా కూడా అసలు పని చేయట్లేదు అనమాట, సరేనా? సరేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కరెక్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది ఫ్రెండ్స్, సరేనా? ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఇప్పుడైతే మనమైతే బండి అయితే స్టార్ట్ చేస్తున్నాం. బండి స్టార్ట్ చేసి అయితే మనమైతే పెట్రోల్ బంక్ కాడికి అయితే వెళ్దాం. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి మనం పెట్రోల్ అయితే కొట్టించుకుందాము. పెట్రోల్ అయితే మొత్తమే లేదనమాట. ఎందుకంటే మనకు పెట్రోల్ మీటర్ అయితే పనిచేస్తుందా పని చేయట్లేదా అని మీకు తెలియాలి అంటే ముందుగా నేను పెట్రోల్ అయితే కొట్టియాలి. పెట్రోల్ అయితే లేదనమాట. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడ ప్రాబ్లం ఉంది ఏం కథ అనేది కరెక్ట్గా అయితే చెక్ చేసుకోవాలి. ఈ మీటర్ అయితే కంపల్సరీగా అయితే పని చేయట్లేదు అనమాట. నేను ఎంత పెట్రోల్ కొట్టించినా కూడా పని చేయట్లేదు. మీకు క్లారిటీగా అయితే నేను చూపించాలి కాబట్టి ముందుగా అయితే నేను పెట్రోల్ బంక్ కాడికి అయితే పెట్రోల్ అయితే కొట్టిస్తా, సరేనా? మనము ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం పెట్రోల్ ఎంత కొట్టించినా కూడా మనకి ఎక్కువ తక్కువ చూపిస్తూ ఉంటుంది అనమాట. ప్రాబ్లం ఏడుంది ఏం కథ అనేది కరెక్ట్గా అయితే గమనించాలన్నమాట. ఎందుకంటే ప్రాబ్లం అనేది ఎప్పుడు వస్తూ ఉంటాయి అనమాట. ఇలాంటి జనరల్ ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్క బండికి అయితే ఉంటాయి అనమాట. పెట్రోల్ కొట్టు కొట్టి ఎంత ఎక్కువ కొట్టించినా కూడా మనకు పని చేయట్లేదు అని చెప్పేసి అయితే చెక్ చేసుకోవాలి, సరేనా? ఇప్పుడైతే నేనైతే డబ్బులు అయితే తీసుకొని వెళ్తున్నా. ఇప్పుడైతే నేను పెట్రోల్ అయితే కొట్టిస్తా. బంక్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళినాక మనం ఎంత పెట్రోల్ కొట్టిస్తున్నా ఇంకా తనైతే చూడండి. మెయిన్గా నేనైతే ఎట్లా కొట్టిస్తున్నా అనేది కూడా చూడండి, గమనించండి. పెట్రోల్ ఎప్పుడు కొట్టించినా కూడా ఇప్పుడు నేను ఐదు వందల పదిహేను రూపాయలు అయితే కొట్టిస్తున్నాను అనమాట. ఐదు వందల పదిహేను రూపాయలు ఎందుకు కొట్టిస్తున్నానంటే మనకు మి మినిమం అయితే పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు అయితే ఐదు వందలది కొట్టేయద్దు అనమాట, ఐదు వందల పది రూపాయలు కొట్టేయద్దు అనమాట. పక్కకి అంకెలు ఉంటాయి కదా, ఐదు వందల రెండు ఐదు వందల రెండు రూపాయలది, ఐదు వందల ఒక్క రూపాయిది, ఐదు వందల పదిహేను రూపాయలది, ఇట్లా ఇట్లా కొట్టించుకుంటే ఏంటంటే పక్కకి జీరో రాకుండా చూసుకుంటే మనకు కరెక్ట్ పెట్రోల్ వస్తుందని ఒక నమ్మకం అనమాట. నాకైతే ఆ నమ్మకం అనమాట. అందుకని నేను ఎప్పుడైనా అట్లే కొట్టిస్తా. సరేనా, ఇప్పుడైతే మనం పెట్రోల్ అయితే కొట్టించుకుందాము. అయితే కొట్టిస్తాను అనమాట. పక్కకి జీరో రాకుండా అయితే చూసుకుంటా. మనం ఐదు వందలు కొట్టించినప్పుడు ఐదు వందల రెండు రూపాయలు, ఐదు వందల ఐదు రూపాయలు, ఐదు వందల పదిహేను రూపాయలు ఇట్లా పక్కకి జీరో రాకుండా అయితే చూసుకొని అయితే పెట్రోల్ అయితే ఎప్పుడైతే కొట్టి ఎప్పుడైతే కొట్టిస్తాను అనమాట. నాకు అలవాటు అయిపోయింది అట్లా కొట్టియడం అయితే. మీకు వల్ల ఐడియా ఉంటే కొట్టించుకోండి, ఒక నమ్మకం అనమాట పెట్రోల్ అనేది కరెక్ట్ వస్తుంది అని చెప్పేసి అయితే. ఎందుకంటే చాలా బంకులలో అయితే మోసాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న చిప్స్ అయితే పెట్టి మోసం చేస్తూ ఉంటారు అనమాట. ఆల్రెడీ మనకు పెట్రోల్ రేట్ అంటే చాలా అంటే చాలా విపరీతమైన రేట్ అయితే ఉంది. మరీ బంకు కాడ అయితే ఇంకా డౌట్ ఉందన్నమాట మనకి, ప్రతి ఒక్కరికైతే డౌట్ అయితే ఉంది. సరే, ఇప్పుడైతే నేను పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాను చూడండి. పెట్రోల్ కొట్టించినాక ఎంబడే మనం అయితే మీటర్ అయితే చెక్ చేద్దాం, మనకు పని చేస్తుందా పని చేయట్లేదు అనేది అయితే కంపల్సరీ అయితే చెక్ చేసుకుందాం. మనకు మెయిన్ ఇంపార్టెంట్ అది. సరే, నేనైతే పెట్రోల్ ఎప్పుడైతే ఒప్పించుకున్నా తాళం అయితే తీసుకొని పక్కకి వెళ్ళి బండి పెట్టేసి మీకు చూపిస్తాను. నేను తాళం అయితే ఆన్ చేసి ఇప్పుడైతే తాళం అయితే ఆన్ చేద్దాము. తాళం ఆన్ చేసి మనకి ఎంబడే అయితే పెట్రోల్ అంత పెట్రోల్ కొట్టించిన కాబట్టి మనకు దాదాపుగా నాలుగు లీటర్ల పైన వచ్చిందనమాట. నాలుగు లీటర్ల పైన అంటే అందాజ లేకుండా మనం నాలుగు లీటర్లు పెట్టుకోండి. నాలుగు లీటర్లు పెట్టుకున్నా కూడా మనకి ఇక్కడ మీటర్ అయితే పని చేయాలన్నమాట. అసలు పని చేయట్లేదు చూసిరా. నేను పెట్రోల్ కొట్టించిన, తాళం చేయి కూడా ఆన్ చేసిన, తాళం చేయి ఆన్ చేసినా కూడా ఇక్కడైతే పని చేయట్లేదు, అసలు ముళ్ళే లేవట్లేదు అనమాట. కొద్దిగా కూడా అంటే కొద్దిగా కూడా లేవట్లేదు. మీరు దగ్గర నుంచి అయితే చూడొచ్చు, అసలు ఏమీ పని చేయట్లేదు అనమాట. మనకి ప్రాబ్లం ఏడుంది ఏం కథ అనేది అయితే మీకు కరెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేనైతే షాప్ కాడికి అయితే వెళ్తా. షాప్ కాడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే కరెక్ట్గా అయితే చూపిస్తా. మీకు కరెక్ట్గా అయితే చూపించడానికనే నేను ఇదైతే ట్రై చేస్తున్నాను అనమాట. చూడొచ్చు, నేనైతే ఇప్పుడైతే ఐదు వందల పదిహేను రూపాయలు అయితే పెట్రోల్ అయితే కొట్టించిన, మనకు నాలుగు లీటర్ల పైన అయితే పెట్రోల్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం షాప్ కాడికి అయితే వెళ్దాం. షాప్ కాడికి వెళ్ళిన తర్వాత చూద్దాము మనకు మనకు పని చేస్తుందా పని చేయట్లేదు అని చేసి. ఇప్పుడైతే నేను షాప్ కాడికి అయితే వచ్చేసేసిన. ఇప్పుడైతే చూడొచ్చు, నేనైతే తాళం చేయి అయితే ఆన్ చేస్తున్నా. తాళం చేయి అయితే ఆన్ చేసేసి ఇప్పుడైతే మనం ఒక ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ పెట్రోల్ అయితే అస్సలే పని చేయట్లేదు, చూడొచ్చు, మీరు గమనించవచ్చు. నేను తాళం చేయి ఆన్ చేసిన, పెట్రోల్ అయితే నేను కొట్టించిన, ఎట్లున్న పెట్రోల్ అట్లే ఉంది, అసలు మనకి ఏం పని చేయట్లేదు అనమాట. దగ్గర నుంచి అయితే గమనించవచ్చు. సరే, నేను ఒకసారి అయితే నేను సైడ్ స్టాండ్ వేసి చూస్తా. సైడ్ స్టాండ్ వేస్తే కూడా ఏమన్నా పని చేస్తుందా ఏమంటుంది ఏం కథ అనేది. ఇప్పుడైతే నేను సైడ్ స్టాండ్ అయితే వేస్తున్నా. ఇక్కడ సైడ్ అయితే సైడ్ స్టాండ్ అయితే వేసి పెట్టిన. వేసి పెట్టిన తర్వాత మనకి ఇక్కడ సైడ్ చూస్తే మనము గుట్కు మిట్కు గుట్కు మిట్కు కొట్టుకుంటుంది. అది ఒకసారి మీరు బాగా చూడండి.
అది మామూలుగా ఇట్లా గుట్టుకు మిట్టుకు కొట్టుకుంటుంది అనమాట. ఊగి ఊపుతూ ట్యాంక్ ఊపుతున్నా నేను, ఊపుతుంటే చూడండి కిందికి మీదికి కింది మీదికి ఊగుతూ ఉందన్నమాట. ఆ ముళ్ళ అనేది షేకింగ్ అవుతుంది లోపల లోపలనే, మీకు గమనించవచ్చు. నేను ఊపు ఊపుతున్నా కొద్దీ అదంతలా అయితే షేక్ అవుతుంది అనమాట. ఇట్లా ట్యాంక్ ఊపి మళ్ళీ దగ్గర నుంచి నేను చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే షేకింగ్ అవుతుంది. ఒకసారి మీరు చూస్తే పెట్రోల్ ఎట్లా షేకింగ్ అయితే అది అట్లా అట్లా షేకింగ్ అవుతుంది అనమాట. ముళ్ళు అది చూస్తారా, మనకి ఇట్లా షేకింగ్ అవుతుంది అనమాట. మొత్తం మీద అయితే ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. సరేనా, ఇప్పుడు మనము చూడొచ్చు మీరు మొత్తం మీద అయితే నేను పెట్రోల్ అయితే కొట్టించిన, సైడ్ స్టాండ్ వేసినా కూడా అసలు పని చేయట్లేదు, అసలు కొట్టుకుంటుంది అనమాట. దీని ప్రాబ్లం ఏడుంది ఏం కథ మనమైతే క్లారిటీగా అయితే చూసుకొని దీని ప్రాబ్లాన్ని అయితే సాల్వ్ చేసేద్దాం మనం ముందుగా అయితే. సరేనా, ఈ బండి ప్రాబ్లం అయితే మనం గుర్తించుకోరు కదా, ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు మనకైతే పని చేయట్లేదు అనమాట. మొత్తమే ఒకటికి రెండు సార్లు అయితే చూడండి, మొత్తం అయితే పని చేయట్లేదు. మెయిన్ రీజన్ ఇదనమాట. ప్రతి ఒక్క బండికి అయితే ప్రాబ్లం అయితే ఎప్పుడో ఒక అప్పుడైతే వచ్చే ప్రాబ్లమే అనమాట. అందుకోసమనే సరేనా చూడొచ్చు, ఒకటికి రెండు సార్లు అయితే మీకు చూపిస్తున్నాను నేను. ట్యాంక్ మొత్తం ఊపి చూపిస్తున్నా, మొత్తం చూపిస్తున్నా, మనం మొత్తం మీద అయితే పని చేయట్లేదు అనమాట. సరేనా, ఇప్పుడైతే మనము సీట్ అయితే ఓపెన్ చేసేసుకొని మొత్తం ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసేద్దాం. ముందుగా అయితే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే నేను తాళం చేయి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ అయితే తాళం చేయి తీసుకున్నా చూడండి, తాళం చేయి తీసేసుకొని ఇక్కడ సీట్ ఉంటుంది కదా, సీట్ సీట్ అయితే ఓపెన్ చేసేసుకోవాలి. సీట్ ఓపెన్ చేసుకొని ఇట్లా కిందికి కొండి ఉంటుంది, కొండి అయితే గుంజి పట్టండి. ఇట్లా ఈ గుంజి పట్టి సీట్ అయితే లేపండి. ఇట్లా సీటు లేపితే మనకు ఆటోమేటిక్గా సీట్ అనేది లేపితే మనకు అయిపోతుంది అనమాట. గట్టిగా గుంజి పట్టాలి, లేపాలి, మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సీట్ అయితే తీసేసి మనం ఇప్పుడు సైడ్ కవర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మనకు సైడ్ కవర్ రెండు సైడ్ల సైడ్ కవర్లు ఉంటాయి కదా, ఇక్కడ సైడ్ స్క్రూ, అక్కడ సైడ్ స్క్రూ, అతల సైడ్ కూడా సేమ్ ఉంటుంది అనమాట. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ రెండు స్క్రూలు ఉంటాయి, మనం ఓపెన్ చేసుకోవాలి. స్క్రూలు అయితే ఓపెన్ చేసుకోవాలి. రెండు సైడ్ కవర్ అయితే మొత్తం మీద అయితే ఓపెన్ చేసుకోవాలి. సైడ్ కవర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్క్రూ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ సైడ్ అయితే స్క్రూ ఓపెన్ చేసేసుకున్న తర్వాత చూడొచ్చు, మనం సైడ్ కవర్ అయితే సింపుల్గా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ కిందికి కూడా ఒక స్క్రూ ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ సైడ్ అయితే స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ అయితే లేదు. సరేనా, ఇప్పుడైతే అతల సైడ్కి అయితే వెళ్దాం. అతల సైడ్ నుంచి అయితే సైడ్ కవర్ అయితే ఓపెన్ చేసేద్దాం. నేను ఇతల సైడ్ కూడా సైడ్ కవర్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. మనకు మొత్తం స్టార్ స్క్రూలే ఉంటాయి, సింపుల్ అంటే సింపుల్గా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సరేనా, ఈ స్క్రూ డ్రైవర్ తోటి అయితే ఓపెన్ చేసేస్తున్నా. ఓపెన్ చేసేసుకున్న తర్వాత కింది సైడ్ కూడా ఒక స్క్రూ ఉంటుంది కదా, అది కూడా ఓపెన్ చేసుకుందాం. అది ఓపెన్ చేసుకున్న తర్వాత మెయిన్గా ఏంటంటే మనం ట్యాంక్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. స్క్రూ అయితే ఓపెన్ చేసిన కింది స్క్రూ కూడా ఓపెన్ చేసేస్తున్నా. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ట్యాంక్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సైడ్ కవర్ అయితే తీసి పక్కకి పెట్టేసి ట్యాంక్ అయితే ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ సైడ్ అయితే ట్యాంక్కి అయితే పన్నెండు నెంబర్ బోల్ట్ అయితే వస్తుంది. ఇక్కడ సైడ్ పన్నెండు నెంబర్ బోల్ట్ అయితే వస్తుంది. ఈ బోల్ట్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. నేను పన్నెండు నెంబర్ టీ పానతోటి అయితే ఓపెన్ చేస్తున్నా. పన్నెండు నెంబర్ టీ పానతోటి ఓపెన్ చేసుకొని మనం ఈ పెట్రోల్ ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్ మొత్తం తీసి పక్కకి పెట్టుకోవాలన్నమాట. మనకు ప్రాబ్లం ఏడుంది ఏం కథ అనేది మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను నేను మీకు. సరేనా, ఈ కింద మనకు మీటర్ కనెక్షన్ వైర్ వస్తుంది అనమాట. మన పెట్రోల్ మీటర్ కనెక్షన్ వైరు అది నేను ఒకసారి చూపిస్తా. ఇక్కడ సైడ్ అయితే పైప్ అయితే తీసేస్తున్నా, పెట్రోల్ పైప్ తీసేసి నేను అతల సైడ్ నుంచి మీకు ఒకసారి చూపిస్తా కనెక్షన్ వైర్ అనే పై వైర్ అనేది. చూడండి ఒకసారి అయితే నేను ఒకసారి అయితే క్లారిటీగా అయితే చూపిస్తా చూడండి. ఇదైతే నేను ట్యాంక్ అయితే పైకి లేపుతున్నా, లేపి దాని కనెక్షన్ వైర్ అనేది దీని కింద ఉందన్నమాట. మనకు పెట్రోల్ కొట్టించినాం కాబట్టి చాలా బరువుందనమాట ట్యాంక్ అయితే. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ నుంచి ఒక సైడ్కి అనేసి నేనైతే బయటికి తీస్తున్నాను అనమాట. ట్యాంక్కి ట్యాంక్ బయటికి తీసేసి మీకు ఆ కనెక్షన్ వైర్ అనేది చూపించి తీసేస్తా. ఇగో ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ వైర్ తీసేస్తే సరిపోతుంది అనమాట. ఇదే వైరు, ఇక్కడ క్లిప్ ఉంది చూడండి. ఈ క్లిప్ అయితే అనుమాతం ప్రెస్ చేసి మనకు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అనుమాతం ప్రెస్ చేసి ఇది ఇదైతే బయటికి తీసేసేయండి. ఇదైతే బయటికి తీసేసి మనం ఈ ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్ మొత్తం తీసేసేయాలన్నమాట బయటికి. సరేనా, ఇప్పుడైతే నేను ట్యాంక్ మొత్తాన్ని బయటికి తీసేస్తా. ఈ ట్యాంక్ మొత్తం బయటికి తీసేసుకొని పక్కకి పెట్టేసుకోవాలన్నమాట. ఈ ట్యాంక్ అనేది ట్యాంక్ అనేది బయటికి పక్కకి పెట్టేసుకొని మనకు ప్రాబ్లం ఏడుంది ఏం కథ అనేది మీకు కరెక్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సరేనా, ఇప్పుడైతే నేను ఇదైతే తీసి పక్కకి పెట్టేసిన. పక్కకి పెట్టేసిన తర్వాత మనకి మీటర్ మీటర్ ప్రాబ్లమా లేకపోతే ట్యాంకులో ఉన్న మీటర్ ప్రాబ్లమా అనేది మనం ఎట్లా చెక్ చేసుకోవాలి ఏం కథ అనేది మీకు క్లారిటీగా చూపిస్తా. సరేనా, మనకి ఇక్కడ సైడ్ స్కూల్ ఎవరన్నా కానీ ఒక వైర్ ముక్క కానీ ఇక్కడ డైరెక్ట్ షార్ట్ అయితే చేయాలి. షార్ట్ చేసిన తర్వాత మనకు లోపల మీటర్ ఉంటుంది కదా, ముందల మీటర్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. సరేనా, ఇప్పుడు ముందుగా అయితే నేను తాళం చేయి అయితే తీసుకున్నా, మీకు చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఇటైతే నేను తాళం చేయి తీసుకొని అయితే నేను ఇక్కడైతే ఆన్ చేసిన చూడండి. ఇది ఆన్ చేసినప్పుడు ఇది ఇప్పుడైతే పని చేయట్లేదు అనమాట. ట్యాంక్ మొత్తం తీసేసినాం కాబట్టి ఇది పని చేయట్లేదు. ఇప్పుడు దీన్ని కరెక్ట్ డైరెక్ట్ పెడుతున్నాను అనమాట. ఓ స్క్రూ డ్రైవర్ తీసుకున్నా చూడండి, స్క్రూ డ్రైవర్ తీసుకొని లోపల ప్రెస్ చేసిన లోపల పిన్నులు ఉంటాయి కదా, ఆ రెండు పిన్నులకు జాయింట్ కావాలన్నమాట. ఓ స్క్రూ డ్రైవర్ అనేది అంటే మనం డైరెక్ట్ పెట్టినట్టు అనమాట. డైరెక్ట్ పెడితే మనకి ఇక్కడ పని చేయాలి. చూసిరా, నేను డైరెక్ట్ పెట్టినప్పుడు ట్యాంక్ ఫుల్ అని చూపిస్తుంది. చూడొచ్చు, మనకి ముళ్ళు అయితే పనిచేస్తుంది. ఇట్లా పనిచేస్తుంది అంటే ఈ మీటర్ అనేది పర్ఫెక్ట్ ఉన్నట్టే అనమాట. ఇప్పుడు ఈ మీటర్ పనిచేస్తున్నట్టే అనమాట. మనకు ప్రాబ్లం మొత్తం ఇప్పుడు ట్యాంక్ లోపలనే ఉందన్నమాట. మనకు క్లారిటీగా అర్థమైంది ఏంటంటే ట్యాంక్ లోపల ప్రాబ్లం ఉంది. ట్యాంక్ లోపల మనకు మీటర్ ఉంటుంది, అది మనకు బుడ్డి టైప్ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తా, దాని ప్రాబ్లం ఉందన్నమాట. సరేనా, ఈ మీటర్ అయితే మనకు పర్ఫెక్ట్ వర్క్ చేస్తుంది అనమాట. డైరెక్ట్ వెయిట్ చూసినాం కాబట్టి మనకు పర్ పర్ఫెక్ట్ పని చేస్తుంది. ఇప్పుడు మనకు మొత్తం ప్రాబ్లం అయితే ట్యాంక్ మీదనే ఉందన్నమాట. సరేనా, మెయిన్గా అయితే మనం ట్యాంక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. సరే, మనం పెట్రోల్ అయితే ఎక్కువ కొట్టించినాం, మనకి ట్యాంక్ వండుకోబెట్టాలి కాబట్టి ఇక్కడికి నుంచి ఏమైనా లీకేజ్ వస్తుంది అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మనకు లీకేజ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఏం కథ అనేది నేను వంపి చూస్తున్నా. మనకైతే పెట్రోల్ అయితే ఏమి కారట్లేదు అనమాట. నేను ఇట్లే అన్ అనుమాతం అయితే పడుకోబెట్టిన, మీరు చూడొచ్చు అనుమాతం కిందనే వేసిన అనమాట. మనకి ఎందుకంటే నేను ట్యాంక్ కవర్ ఉంది కింద, ఒకసారి అయితే చూడొచ్చు, ట్యాంక్ కవర్ అయితే ఉంది కింది సైడ్ అయితే. ఆ ట్యాంక్ కవర్ ఉంది కాబట్టి ఏమి కాదనమాట, గీతలు కానీ ఏమి కానీ పడవు అనమాట. అందుకోసమని అట్లే పెట్టేసి నేను ఓపెన్ చేస్తున్నా. ఒకసారి అయితే చూడొచ్చు, కింది సైడ్ అయితే ట్యాంక్ కవర్ అయితే ఉంది మొత్తం మీనైతే.
ఓకేనా? ఇది దాని మీద ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట. ఇక్కడ సైడ్ అయితే మనకు ఈ మీటర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మనకు ప్రాబ్లం అయితే మొత్తం ఈ మీటర్లోనే ఉందన్నమాట. ఈ మీటర్ అనేది ప్రాబ్లం ఉంది. మనం ఒకసారి అయితే మనం ఓపెన్ చేసి అయితే చూసుకుందాం దీని ప్రాబ్లం అనేది ఏముంది ఏం కథ అనేది మీకు కరెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికే చూస్తా, సరేనా? ఇప్పుడైతే నేను పది నెంబర్ టీపాన్ అయితే తీసుకున్నా. పది నెంబర్ టీపాన్ తోటి అయితే నేను ఇదైతే ఓపెన్ చేస్తున్నా. ఓకేనా? ఈ నాలుగు బోల్టాలు అయితే కొద్దిగా ఫాస్ట్గా అయితే నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. మనం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసుకుందాం. నాలుగు పది నెంబర్ మనకు నట్లు వెళ్తాయి అనమాట. ఇవైతే నేను మొత్తం ఓపెన్ చేస్తున్నా. నాలుగు నట్లు అయితే మనకు బయటకు వచ్చేసాయి. నాలుగు నట్లు వెళ్ళిన తర్వాతనే మనకు ఈ ఈ మీటర్ అనేది మనకు బయటకు వచ్చేస్తాయి అనమాట, సరేనా? మనం నాలుగు నట్లు ఓపెన్ చేసిన తర్వాత ఈ మీటర్ అనేది జాగ్రత్తగా అయితే బయటకు తీయండి. మనం ఎట్లా తీస్తున్నామో ఒకసారి అయితే గమనించుకోండి. తీసేటప్పుడు మళ్ళీ పెట్టేటప్పుడు కూడా అదే టైప్లో పెట్టాలన్నమాట. ఒకసారి అయితే గమనించుకోండి, మనం ఏ టైప్ తీస్తున్నామో అదే టైప్ అయితే పెట్టుకోవాలి. చూడొచ్చు, మనకు ప్రాబ్లం ఏడుంది ఏం కథ అని అంటే, ఇది ఎందుకు పని చేయట్లేదు అని అంటే, ఇది చాలా అంటే చాలా ప్లే ఉందన్నమాట. ప్లే అంటే అటు ఇటు కాదు, ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇక్కడ సైడ్ అయితే ప్లే అయితే చాలా ఉందన్నమాట. ఈ ఇది అనేది చాలా ప్లే ఉంది. ఇక్కడ సైడ్ చూస్తారు కదా, ఇదైతే చాలా ప్లే ఉందన్నమాట. ఇంత ప్లే ఉంటే అయితే పనిచేయదు. లోపలైతే ఇది ఇక్కడైతే ముళ్ళ టైప్ ఉంటాయి అన్నమాట. మనకు చిన్న చిన్న టైపు ఇది ప్లే ఉంది కాబట్టి మనకు పని చేయట్లేదు. ఒకసారి దగ్గర నుంచి అయితే గమనించండి, ఇంత ప్లే ఉంది చూడండి. ఇంత ప్లే ఉంటే ఎక్కడి నుంచి పని చేస్తే పని చేయదు అనమాట ఈ మీటర్ అనేది. దీనికి రిపేర్ గిపేర్ లాంటిది అయితే ఏది ఉండదు అనమాట. డైరెక్ట్ పోతే కొత్త వేసుకోవడం తప్పించి దీనికైతే రిపేర్ అయితే ఉండదు, సరేనా? ఇంత ప్లే ఉందన్నమాట. దీని ప్లే అయితే మనం ఏం చేయలేమన్నమాట. ఇక్కడ సైడ్ అయితే మనకు కరెక్ట్ చూస్తే అయితే మనకి ఇదైతే పని చేయట్లేదు అనమాట. లోపల ఒక చిన్న పత్తిలా లాక్కుంటాయి అనమాట. ఆ పత్తిలు అనేది ఈ దానికి ఆనితేనే మనకు ఇది వర్క్ చేస్తుంది అనమాట, సరేనా? చూడొచ్చు, ఇదైతే ప్రాబ్లం అయితే ఉందన్నమాట. మొత్తం మీద అయితే ఈ మొత్తం ఈ మీటర్ అయితే పోయిందనమాట. మనమైతే ఇది మొత్తం మీద పోయింది కాబట్టి ఇదైతే మనం కొత్త చేసుకోవాల్సిందే, సరేనా? దీనికి లబ్బర్ గిబ్బర్ అన్నీ వచ్చినాయి ఉన్నాయన్నమాట. ఈ లబ్బర్ కూడా మనం కొత్తది తీసుకుంటే ఒరిజినల్ దాని వెంబడి అట్లే వచ్చేస్తుంది అనమాట ఆల్రెడీ, సరేనా? ఇదైతే మనం పక్కకెట్టేసేద్దాం. పక్కకెట్టి ఇప్పుడైతే నేను ఇందులో పెట్రోల్ చూడండి ఒకసారి అయితే నేను, మీరు పెట్రోల్ మళ్ళీ తక్కువ ఉంది అనుకునేరు చూడండి, దాదాపుగా హాఫ్ ట్యాంక్ ఉందనమాట. చూసుకోవచ్చు, హాఫ్ ట్యాంక్ ఉందనమాట. మనకు మనము పెట్రోల్ నాలుగు లీటర్లు కొట్టించినాము, అంతకుముందు కూడా అందులో పెట్రోల్ ఉండే అనమాట. మొత్తం మనకి అంత హాఫ్ ట్యాంక్ దాకా ఉందన్నమాట. చాలా పెట్రోల్ ఉంది, మీరు చూడొచ్చు, గమనించవచ్చు, సరేనా? ఇప్పుడైతే నేను ఈ మీటర్ అయితే కొత్తది తీసుకొస్తా. ప్రాబ్లం అయితే మీటర్దే ఉంది కాబట్టి ఈ మీటర్ అయితే మనం కొత్తది చేంజ్ చేసేద్దాం, సరేనా? ఇప్పుడైతే నేను కొత్తది తీసుకొచ్చిన, ఒరిజినల్ అయితే తీసుకొచ్చిన అనమాట. మీటర్ అయితే ఒకసారి అయితే చూడొచ్చు, దీని రేట్ అయితే చూడొచ్చు ఒకసారి అయితే ఒకసారి అయితే చూపిస్తామండి. నాలుగు వందల ఒక రూపాయి ఉంది ఇది అయితే ఎంఆర్పి రేట్ అయితే.
ఓకేనా? ఇప్పుడైతే నేను ఇదైతే ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసి అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తా ఇది ఎంత ప్లే ఉంది ఏం కథ అనేది ఒకసారి అయితే బాగా గమనించండి. మీకైతే కరెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే చూస్తా నేనైతే. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే సిల్ అయితే తీస్తున్నా. తీసేసి మనం మెయిన్గా ఏంది అంటే మనం ఒక ఐటమ్ తీసుకున్నప్పుడు ప్రాబ్లం అనేది ఏడుంది ఏం కథ అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ప్రాబ్లం అనేది ఎట్లా వచ్చింది ఏం కథ అనేది చెక్ చేసుకోవాలి. అంటే కొత్త తీసుకుంటే కొత్త దానికి పాత దానికి ఎంత తేడా ఉంది, ఎంత ప్లే ఉంది ఏం కథ అనేది చూసుకోవాలన్నమాట. అదే అనమాట చెక్ చేసుకోవాలని చెప్పింది. సరేనా? ఇప్పుడైతే నేను మొత్తం మీద కవర్ల కింద తీసిన చూసినా లబ్బర్ కూడా వస్తుంది అని చెప్పినా కదా, ఈ లబ్బర్ కూడా కొత్తదే వచ్చింది అనమాట. ఇది కూడా మనము దీని నెంబర్ వచ్చింది కాబట్టి ఒరిజినల్ కాబట్టి ఇది లబ్బర్ దీనికి వేసేస్తే సరిపోతుంది. చూడండి ఇది ఎంత ప్లే ఉంది ఏం కథ అనేది ఒకసారి అయితే చూపిస్తా చూడండి. అసలు ఇది ప్లే అనేది ఉండదు అనమాట. ఒకసారి అయితే చూడొచ్చు. అసలు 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 ఏం ప్లే ప్లే లేదనమాట అసలు పోతే. అది నేను గట్టి ఊపిన ఊపుతుంటే అది అది ఊగుతుంది అని ఇది ఊగట్లేదు అనమాట. చూడొచ్చు, అసలు ప్లే అనేది లేదనమాట. ఇట్లా ప్లే లేకపోతే ఆటోమేటిక్గా పనిచేస్తుంది అనమాట, వర్క్ చేస్తుంది. సరేనా? జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఈ మీటర్ అనేది కొద్దిగా బెండ్ అయినా కూడా మనకు ఎక్కువ తక్కువ చూపేనికి అవకాశం ఉంటుంది అనమాట. అట్లా సరేనా? ఇది చూడండి ఒకసారి, ఇది కూడా ఇది చూడండి ఎంత ప్లే ఉంది చూడండి. ఇగో అదేమో ప్లే లేదు, ఇదేమో ప్లే ఎక్కువ ఉందన్నమాట. ఇది పక్కకి పెట్టేసిన, ఇది అయితే లబ్బర్ అయితే పెట్టేసిన, దీనికైతే లబ్బర్ అయితే పెట్టేసి కొత్త లబ్బర్ వేస్తున్నా అనమాట. దాని వెంబడి వచ్చిన లబ్బరు వేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇప్పుడు ఎట్లా తీసినా అట్లే పెట్టేస్తున్నా. ఒకసారి అయితే చూడండి, మనం ఎట్లా తీసినామో అట్లే పెట్టేసేయాలి ఆటోమేటిక్గా. సరేనా? ఇప్పుడైతే నేను కిందికించి అయితే పెట్రోల్ అయితే ఏం లీకేజ్ అయితే లేదు, మూత అయితే గట్టిగా ఉంది కాబట్టి మనకైతే పెట్రోల్ అయితే లీకేజ్ అయితే లేదు. ఒకసారి ఇంత పెట్రోల్ కొట్టేసినప్పుడు ఒక జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే పెట్రోల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. మనం మొత్తం ఓపెన్ చేస్తాం ట్యాంక్ వాడుకోబెట్టి ఓపెన్ చేస్తాం కాబట్టి ఒకసారి అయితే జాగ్రత్తగా అయితే చూసుకోవాలి మనము. సరేనా? ఇప్పుడైతే నేను మీటర్ అయితే జాగ్రత్తగా అయితే లోపలికైతే పెట్టేస్తున్నా చూడండి. చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే పెట్టేస్తున్నా మొత్తం. ఓకే, మనం మెయిన్గా ఏంటంటే ఈ లబ్బర్ అనేది పర్ఫెక్ట్ కూర్చోబెట్టాలన్నమాట. మెయిన్గా మనకి ఈ లబ్బర్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పెట్రోల్ అనేది లీకేజ్ కానియదనమాట. ఈ లబ్బర్ అనేది స్ట్రేట్గా మనకు కరెక్ట్గా అయితే కూర్చోవాలి. ఈ లబ్బర్ ఏమైనా క్రాస్ అయినా కూడా కట్ అయిపోతుంది, దాంతోపాటు పెట్రోల్ లీకేజ్ అయితే అవుతుంది అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి, దాన్ని కరెక్ట్గా అయితే కూర్చోబెట్టాలి. ఓకేనా? ఇప్పుడైతే మనం పర్ఫెక్ట్ అయితే కూర్చోబెట్టినాం చూడొచ్చు. సరేనా? ఒక ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట, మన బాధ్యత కాబట్టి. సరేనా? ఇప్పుడు మనం పర్ఫెక్ట్ కూర్చోబెట్టినా కూర్చోబెట్టలేదని కూడా చూడొచ్చు. చూసిరా, లబ్బర్ అయితే స్ట్రేట్గా ఉంది, లబ్బర్ అయితే స్ట్రేట్గా ఉంది. మనమైతే దీని అయితే పర్ఫెక్ట్గా కూర్చోబెట్టి ఈ నాలుగు నట్లు వచ్చినాయి కదా, నాలుగు నట్లు అయితే మనం ఫుల్ టైట్ చేసేద్దాం. ఫాస్ట్గా అయితే ఎక్కించేద్దాం. నాలుగు నట్లు అనేది ఆపోజిట్ ఆపోజిట్ ఫుల్ టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కించుకొని పది నెంబర్ టీపానతోటి అయితే నేను ఫుల్ టైట్ చేసేస్తున్నా. మనమైతే ఫుల్ టైట్ చేసేసుకోవాలి, మొత్తం మొత్తం ఫుల్ టైట్ చేసేస్తున్నా చూడండి.
మొత్తం మీద మన అన్ని అన్ని బోల్ట్లు అయితే టైట్ చేసేసినాం. ఒక్కసారి అయితే ఈ ట్యాంక్ అయితే చూద్దాం. ఈ ట్యాంక్ ఎయిర్ పైప్లకించి కారుతుంది అనమాట. ఎయిర్ ఎయిర్ పైప్లకించి అయితే కారుతుంది. పెట్రోల్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అయితే ఏం కారదనమాట, జస్ట్ ఓవర్ఫ్లో అయినప్పుడు కారుతుంది అంతే. పెద్దగా అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇక్కడికించి ఏమైనా లీకేజ్ ఉందా చూసుకోండి మెయిన్గా. ఇక్కడికించి అయితే ఏమీ లీకేజ్ అయితే ఏమీ లేదు. మనం ట్యాంక్ అయితే నేను నా చేతుల మీద అయితే పట్టుకొని చూస్తున్నాను అనమాట. మనకైతే లీకేజ్ అయితే ఏం లేదు. ఇప్పుడైతే బండికి అయితే ఫిట్ చేసేద్దాం. ట్యాంక్ తీసుకొని చెక్ చేసుకోవాలన్నమాట, లీకేజ్ ఏమైనా ఉందా ఏం కథ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ కనెక్షన్ అయితే పెట్టేస్తున్నా చూడండి. ఈ కనెక్షన్ అయితే పెట్టేసి మనకి ఇది వర్క్ చేస్తుందా వర్క్ చేయట్లేదా అనేది కూడా చెక్ చేద్దాం. ఇప్పుడైతే నేను కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నా. కనెక్షన్ అయితే ఇచ్చేసిన అనుమాతం ట్యాంక్ అయితే కూర్చోబెట్టిన. ఇప్పుడైతే మీకు దగ్గర నుంచి అయితే ఇది పని చేస్తుందా పని చేయట్లేదు అనేది కరెక్ట్గా అయితే చూపిస్తా. ఇప్పుడైతే నేను తాళం అయితే ఆన్ చేస్తా, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే కనెక్షన్ అయితే చూద్దాం. ఇప్పుడైతే చూడండి మనకైతే మెల్లగా అయితే ముళ్ళు అయితే లేస్తుంది. మీరు ఒకసారి గమనించవచ్చు. దగ్గర నుంచి అయితే చూడండి మీరైతే, ఇదైతే పని చేస్తుంది. ఒకసారి అయితే చూడండి, మెల్లగా మెల్లగా లేస్తుంది అనమాట. చూద్దాం మనకి ఎంతవరకు లేస్తుంది ఏం కథ అనేది చూడొచ్చు. మనకైతే మెల్లగా లేస్తుంది అనమాట. మనకి ఇట్లా లేస్తే మనకు ఆటోమేటిక్గా అయితే మనకు వర్క్ చేస్తున్నట్టే అనమాట. మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకైతే వర్క్ చేస్తున్నట్టే అనమాట. చూడొచ్చు, మనము పెట్రోల్ అయితే కొట్టించినాము, మనకైతే ఎక్కువనే ఉందన్నమాట. మనకి ఎంత దాకా వెళ్ళి ఆగుతుంది ఏం కథ అనేది అయితే ఒకసారి అయితే గమనిద్దాము. మనకైతే పెట్రోల్ అయితే వస్తుందన్నమాట. పర్ఫెక్ట్ అయితే వర్కింగ్ చేస్తుందన్నమాట. మనం చేంజ్ చేసినాం కదా, మనకైతే ఇప్పుడైతే వర్క్ చేస్తుంది చూడొచ్చు. మనకు హాఫ్ ట్యాంక్ దాకా ఉందని చెప్తే కదా, మనకు అనుమాతం ముళ్ళు అయితే హాఫ్ ట్యాంక్ దాకా వెళ్తూ ఉందన్నమాట. గమనించవచ్చు కరెక్ట్గా అయితే. ఓకే, మనకైతే మొత్తం మీద అయితే వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకు దీని వర్క్ అయితే పర్ఫెక్ట్గా అయితే చేస్తుంది. ఓకేనా? ఓకే, మనకైతే ఇప్పుడైతే నేను తాళం చేయి అయితే ఆఫ్ చేస్తా. ఓకే, మనకైతే పని చేస్తుంది. ఎందుకంటే మనం కొత్త మీటర్ పని చేసినాం కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. లోపల గడ్డ అయితే చేంజ్ చేసినాం కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ట్యాంక్ కనెక్షన్ అయితే ఇచ్చేసినాం కదా, మొత్తం కిందికించి అయిన కనెక్షన్ అయితే ఇచ్చేసిన. ఒకటే కనెక్షన్ ఉంటుంది, మనం తీసింది ఒకటే ఒకటే కనెక్షన్ అయితే మంచిగా పెట్టేసిన ఆల్రెడీ. ఇప్పుడైతే మనం ట్యాంక్ అయితే ఫిట్ చేసేద్దాం. ట్యాంక్ అయితే ఫిట్ చేసి ఈ బోల్ట్ ఉంది పన్నెండు నెంబర్ బోల్ట్, ఈ బోల్ట్ అయితే పెట్టేస్తున్నా. స్ట్రేట్గా పెట్టేసి అయితే ఈ బోల్ట్ అయితే పెట్టి అయితే మనం పన్నెండు నెంబర్ టీపానతోటి అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి. సరేనా? ట్యాంక్ అయితే స్ట్రేట్గా పెట్టుకోండి. ట్యాంక్ అయితే స్ట్రేట్గా హోల్కి స్ట్రేట్గా పెట్టుకోండి. ముందల సైడ్ అయితే లబ్బాలు ఉంటాయి అనమాట, ట్యాంక్ లబ్బాలు. ట్యాంక్ లబ్బాలు అయితే ట్యాంక్ని అయితే కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి అయితే ఆ తర్వాతనే ఈ బోల్ట్ అనేది కూర్చోబెట్టండి. సరేనా? కూర్చోబెట్టి మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి. ఫుల్ టైట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్ సైడ్ కవర్ వచ్చినాయి కదా, ఈ సైడ్ కవర్ అయితే మనం ఫిట్ చేసేసుకుందాం. సరేనా? ఇక్కడ పెట్రోల్ కనెక్షన్ అయితే పెట్టేద్దాం. మెయిన్గా అయితే పెట్రోల్ కనెక్షన్ అయితే పెడుతున్నా. నేను పెట్రోల్ అయితే ఆన్ చేసిన, పెట్రోల్ అయితే రిజల్ట్ ఆన్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడైతే నేను పెట్రోల్ కనెక్షన్ అయితే పెట్టేసిన. ఇప్పుడైతే సైడ్ కవర్ ఉంది కదా, ఈ సైడ్ కవర్ అయితే నేను ఇక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. సైడ్ కవర్ అయితే ఫిట్ చేసేస్తున్నా ఫాస్ట్గా. ఈ సైడ్ కవర్ అయితే ఫిట్ చేసేసుకున్న తర్వాత అతల సైడ్ కూడా సైడ్ కవర్ ఉంటుంది కదా, అది కూడా పెట్టేద్దాం. దానికన్నా పెట్టేకున్న ముందల మనకు అక్కడ సైడ్ ఎయిర్ పైపులు వస్తాయి అనమాట, అవి అయితే పెట్టేద్దాం సరేనా. ఇక్కడ అయితే రెండు స్క్రూలు వచ్చినాయి కదా, ఈ స్క్రూలు అయితే నేను ఫిట్ చేస్తున్నా, కింది సైడ్ పైన సైడ్ రెండు స్టార్ స్క్రూలే, రెండు స్టార్ స్క్రూలే నేను రెండు అయితే ఫిట్ చేసేస్తున్నా, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే. ఈ ఫిట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అయితే ఎయిర్ పైపులు వచ్చినాయి అనమాట. ఈ ఎయిర్ పైపులు అయితే ట్యాంక్కి పోయేటివి, ఒకటి పెద్ద పైపు ఒకటేమో చిన్న పైపు అనమాట. ఈ రెండు ఎయిర్ పైపులు అయితే పెట్టేస్తున్నాను నేనైతే. అంటే ట్యాంక్ హెయిర్ తీసుకోవడానికి ఒకటి, ఇంకొకటి ఏంటంటే మనకు ఆ ట్యాంక్ మూత దగ్గర అయితే ఒకటి పైప్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఏమైనా వాటర్ బోటర్ పడ్డా ఏమైనా అయినా కూడా ఆటోమేటిక్ కిందికి రానికి, లేకపోతే ట్యాంక్ పెట్రోల్ ఎక్కువైనప్పుడు కిందికి రానికే. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే మనకు సైడ్ కవర్ వచ్చింది కదా, ఈ సైడ్ కవర్ అయితే స్క్రూలు వచ్చినాయి కదా, ఇవి కూడా నేను ఫిట్ చేసేస్తున్నా. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, మొత్తం ఫిట్ చేసేస్తున్నా. స్క్రూ స్క్రూలు అయితే కింది సైడ్ కూడా ఫిట్ చేసేస్తున్నా అనమాట. కింది సైడ్ ఫిట్ చేసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సీటు కూడా వేసుకోవాలన్నమాట. ఇదైతే నేను ఫుల్ టైట్ చేసేసిన. ఫుల్ టైట్ అయిపోయిన తర్వాత సీట్ వచ్చింది కదా, ఇక్కడ సైడ్ అయితే సీట్ అయితే తీసుకొని సీట్ అయితే వేసేస్తున్నాను అనమాట. బండికి సీట్ అయితే ఎట్లున్నది అట్లా పెట్టేసిన అనమాట. మనకు వర్క్ మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే తాళం చేయి అయితే ఆన్ చేస్తున్నా చూడండి. ఓకే, మనకైతే ఇప్పుడైతే వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను తాళం చేయి ఆన్ చేస్తున్నా. మనకైతే ఇదైతే మంచిగా వర్క్ అయితే చేస్తుంది. ఒకసారి అయితే చూడొచ్చు, మెల్లిగా లేస్తుంది అనమాట. అట్లే లేస్తుంది అనమాట, స్పీడ్గా అయితే లేచి అయితే కూర్చోదు. ఎందుకంటే పెట్రోల్ ఎంత ఉంది అనేది మెల్లగా లేస్తుంది అనమాట. చూడొచ్చు, మెల్లగా నెమ్మదిగా లేస్తుంది అనమాట. మీటర్ అనేది మీటర్ వర్క్ చేస్తే ఇట్లే మెల్లగా లేస్తుంది అనమాట. పెట్రోల్ కొట్టించినప్పుడు కూడా అట్లనే లేస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్గా లేస్తుంది అనమాట. ఇట్లా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, పెట్రోల్ వెంబడి కొట్టియంగానే మనకు ఆటోమేటిక్గా లేస్తూ ఉంటుంది అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు, బండి వాడుతూ వాళ్ళకైతే కంపల్సరీగా అయితే తెలుసు. చూడు, ఒక ఒకటికి రెండు సార్లు అయితే చూడండి, మనకైతే మీటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. ప్రాబ్లం అనేది ఏడుంది అనేది మీకైతే కరెక్ట్గా అయితే అర్థమైందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, చూసిరా, మనకైతే పర్ఫెక్ట్గా అయితే వర్క్ అవుతుంది అనమాట. సరేనా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కొత్త వారు మన ఛానల్ చూసిరు అనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి సరేనా. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ అయితే మీ ముందుకైతే చాలా అంటే చాలా తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నా ఫ్రెండ్స్ సరేనా. ఇక్కడైతే చూడొచ్చు, మీటర్ అయితే పర్ఫెక్ట్ అయితే వర్క్ చేస్తుంది. మనకు హాఫ్ ట్యాంక్ వరకు అయితే పెట్రోల్ అయితే ఉంది, చూడొచ్చు మీరైతే. మనకైతే పర్ఫెక్ట్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడైతే ఆఫ్ చేసేసిన. ఓకేనా, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్ సరేనా. ఈ వీడియోకి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్ సరేనా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Okay, ఉంటా, బాయ్ బాయ్ బాయ్.